మీకు ఇవ్వబడిన డ్యూటీస్ అన్నీ ఏ అనుకుందాం, మీ పక్క వాళ్ళకి ఇవ్వబడే డ్యూటీస్ ఏమో బి అనుకుందాం. మీరు పని చేస్తున్నారు, మీకు ఇవ్వబడే డ్యూటీస్ ఏమో ఏ, మీకు ఇవ్వబడే డ్యూటీస్ ఏమో బి. మీకు బి వాడు సరిగ్గా చేయట్లేదని మాత్రం మీకు తెలిసిపోతుందండి. అది ఆడిష్టం, ఆఫ్ కోర్స్, మనం ఏం కావాలి. ఇప్పుడు మీరు చెప్పండి, మీ పక్కన ఎంప్లాయీ సరిగ్గా పని చేయకపోతే మీ యొక్క రెస్పాన్సిబిలిటీ ఎక్స్ why Z అని మూడు రకాలుగా చెప్తానండి. ఎక్స్ అస్సలు పట్టించుకోకు, బి గారితో నాకేం పని, అలా ఉందామా? Complaint, make a complaint on him to the higher officials, అలా ఉందామా? జెడ్, అరే బి ఎందుకు ఎలా ఉంటావు, తప్పు కదరా అందామా? ఏది బెస్ట్ అండి, ఎక్సా వైయా జెడ్డా? నేను మళ్ళీ అడుగుతానండి, చెప్తానంటే మీరు ఎవరైనా ఒకరిద్దరు మిస్ అయ్యారమని. అసలు పట్టించుకోకపోవడం, కంప్లైంట్ చేయడం, బీని కూర్చోబెట్టి చెప్పడం, ఏది బెస్ట్ అండి? జెడ్డా? సరే, జెడ్ అన్నవాడు చేయొద్దండి, అలా స్టార్ట్ చేద్దాం.
Don't walk by అనే కమాండ్.
జెడ్ అన్నవాడు చేయొద్దండి, ఒక 5 6 10 10 గంటలు. వై అన్నవాడు చేయొద్దండి, వై అన్నవాళ్ళు కంప్లైంట్ చేయడం అని. ఎక్స్ అన్నవాడు చేయొద్దండి, ఎవరు లేరు. ట్రిపుల్ ఎక్స్ డిటర్జెంట్ సోప్ లాగా ఎవరు లేరు కదా. ఉన్నారా? ఉన్నారా అండి? ఎవరు ఉన్నారా? మీరు నేను చెప్పమంటారండి, ఎక్స్గా ఉండండి. మీకెందుకండి, మీకెందుకు? లాజికల్గా ఆలోచిద్దామండి, మీకెందుకు?
ఆ వర్క్ అతను చేస్తే లాస్ అయిపోతుంది కదా సార్.
ఎవరు?
ఆ వర్క్ అతను అదే వర్క్ కంటిన్యూ చేసేస్తే కంపెనీ లాస్ అవుతుంది. సో అలా కాకుండా don't walk by అని చెప్పి కమాండ్ యూజ్ చేస్తాం. అంటే ఇంకా ముందుకు వెళ్ళొద్దు అని చెప్పి కమాండ్ ఇచ్చి ఇవ్వాలి.
ఎప్పుడు
అంటే మనకు అది రాంగ్ అని తెలిసినప్పుడు ఆ కమాండ్ యూజ్ చేయాలి సార్.
కమండి?
Don't walk by అని చెప్పి చెప్పాలి సార్.
అదే అర్థమైందండి. ఎవరు చెప్పాలి మీరు?
మనకు ఆ వర్క్ కరెక్షన్ ఏందో మనకు తెలుసు కాబట్టి మనం చెప్పాలి సార్.
ఈ టెక్నికల్ వర్డ్ ఎక్కడ నేర్చుకున్నారు? ఈ 2 రోజులు నేర్చుకున్నారా, అంతకుముందు నేర్చుకున్నారా మీరు?
అంతకుముందు
ఇక్కడ కాదు కదా నేర్చుకున్నది. ఓకే ఓకే, అంటే ఇక్కడ ఎవరైనా చెప్పారేమో మీకు ఉద్దేశంతో అడుగుతున్నానండి. ఇప్పుడు నేను నా లాజిక్ చెప్తాను చూడండి. బి అనేవాడు నీకు సబార్డినేట్ అని నేను చెప్పలేదండి. నీ సబార్డినేట్ అయితే నువ్వు ఒకలా ఉండాలి, నీ కలీగ్ అయితే ఒకలా ఉండాలి, నీ ఫ్రెండ్ అయితే ఒకలా. ఆఫ్కోర్స్ ఇక్కడ ఫ్రెండ్ అనే పదం ఉండదండి, ఎందుకంటే ఆఫీస్లోకి వచ్చిన తర్వాత no friendship, what I believe strongly.
కాబట్టి నీ కొలీగ్ కాదు, నీ కొలీగ్ అన్న అందుకు చెప్పేద్దరు పక్క పక్కన అన్నా నేను. కొలీగ్ అనే పదం వాళ్ళది కులు ఇవ్వకూడదు కాబట్టి. అంతగానో ఇంకో విషయం చెప్తానండి, ఎప్పుడూ ఒకటి గుర్తుంచుకోండి, మీరు చేయాల్సిన పని మీదనే దృష్టి పెట్టండి. పక్క వాళ్ళు ఏ పని చేస్తున్నారనేది మన దృష్టి పెట్టకండి. ఫోకస్ అంటే అర్థం అదండి, ప్రొఫెషనల్ అంటే అర్థం అదండి. ఆ పాయింట్ మీ అందరికీ అర్థమైంది లేదో కానీ, it is my humble request and strong recommendation that don't poke into others, that's all. Don't involve into others matters, that's all. Don't try to suggest or make a complaint on other person, that's all. నేను సింపుల్ చెప్పాలి అంటే, నేను స్ట్రాంగ్గా చెప్తున్నాను, మీ డ్యూటీస్ మీదనే మీరు ఫోకస్ అవ్వండి. That I want to convey. ఉదాహరణకి ఈమె ఉన్నారండి, ఈమె డ్యూటీస్ లేవు, ఈమె డ్యూటీస్లో ఒక డ్యూటీ, చాలా జాగ్రత్తగా వినాలి మీరు. ఈమె డ్యూటీస్లో ఒక డ్యూటీ, పలానా 5 ఎంప్లాయీస్ రైట్ టైంకి రావడం అనేది ఈమెకి రిపోర్ట్ చేసేదనుకోండి, అంటే ఏదో ఉంటుంది అక్కడ రిజిస్టర్లో సంతకం పెట్టి లోపలికి రావాలి. ఇప్పుడు ఆమె డ్యూటీలో భాగం అది, అప్పుడు కంప్లైంట్ చేయొద్దంటలేదు నేను, డ్యూటీలో భాగం అది, నీ డ్యూటీలో భాగం అది కాకపోతే వద్దంటాను. అందులో భాగంగా నీ సబార్డినేట్స్ ఎవరైనా ఉంటే వాళ్ళని ఏదైనా తేడా జరుగుతోంది అంటే వాళ్ళ తేడా వల్ల నీకు కూడా ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి దాన్ని త్రూ ప్రాపర్ ఛానల్ అంటారు. ఏ ఛానల్లో ఎవరికి చెప్పాలో అలా చెప్పు అంటున్నానండి. దీని అంతా ఇంకోటి చెప్పమంటారా? If you are unprofessional, if you are not focused, నువ్వేం చేస్తావు అంటే పక్కోళ్ళు ఏం చేస్తానని చూస్తావండి. నా బాధ మీకు అర్థమైంది లేదో. ఉదాహరణకి ఇవాళ నాతో పాటు ఇంకో ట్రైనర్ కూడా రప్పించారనుకుందాం. నేను ఇక్కడ ఉన్నాను, ఆయన ఇక్కడ కూర్చోరు అనుకుందాం, ఓకేనా? ఇప్పుడే క్లాస్ చెప్తున్నప్పుడు చాలా జాగ్రత్తగా వినాలి. ఇప్పుడే క్లాస్ చెప్తున్నప్పుడు ఆయన నచ్చిందో లేదో, ఆయన ఏమనుకుంటున్నాడు, నెక్స్ట్ ఈ పాయింట్ ఆయన ఎలా చెప్తాడో, ఆయన బాగా చెప్తాడేమో నాకన్నా, ఆయన బాగా చెప్తే ఎట్లా రా భయ్ అన్నప్పుడు నా ఎనర్జీస్ వేస్ట్ అవుతున్నాయా కాస్ట్ అవుతున్నాయా? అంతే కదా. ఆయన ఎలా చెప్తే నాకెందుకు, ఆయన ఏమనుకుంటే నాకెందుకు, నేను చెప్పాల్సి చెప్తే సరిపోతుంది అనుకుంటే I can give the utmost result, isn't it? నా డ్యూటీ. పైగా ఇంకో విషయం చెప్పమంటారండి, నేను ఎంత పక్కా ప్రొఫెషనల్ పాయింట్స్ చెప్తానంటే, బీటెక్లో ఉన్నప్పుడు బాబు రబాబు అని సాంగ్ చేసుకునే వాళ్ళం, గున్న గున్న మామిడి అని సాంగ్ చేసుకునే వాళ్ళం. ఇప్పుడు వచ్చేసరికి ఇలా కూర్చోవాలట, ఇలా కూర్చోవాలట, ఇది ఇంకో ఇలా ఇన్ని రకాలుగా మనకు ఉంటాయి కదా. బీటెక్లో మీకు ప్రొఫెషనలిజం ఎవరు నేర్పలేదండి. బీటెక్లోనే అది ఎకడమిక్స్లో మీకు ఎవరు కూడా ఆఫీస్లో ఎలా పనిచేయాలో చెప్పలేదండి. అక్కడ మనం ఫస్ట్ చేసిన పని ఏంటండి, పక్కన చూడడం అండి. మనం ఏం చేసామండి అక్కడ, ఇద్దరు ఇలా నిలబడి, అరే అవసరమారా, ఎవడాడు అసలు? మొత్తం మన అకాడమిక్స్లో అంతా కూడా పక్కన చూడటమే సరిపోయిందండి. ఇప్పుడు నేనేమన్నానంటే చూసింది చాలు, ఇప్పుడు నిన్ను నువ్వు చూసుకోరా భయ్ అంటున్నానండి. ఏదో భగవద్గీతలో ఆత్మానా ముద్రాత్మ అంటారు, అంటే నిన్ను నువ్వు ఉద్ధరించుకోరా భయ్ అన్నట్టుగా నిన్ను నువ్వు దృష్టిలో పెట్టుకో, పక్కోడితో నీకెందుకు? నీకు ఇవ్వబడిన అన్ని డ్యూటీస్ని సక్రమంగా నిర్వర్తించడంలో తూచా తప్పకుండా పనిచేయి, అంతే తప్ప అనవసరంగా వాడి జోలికి వీడి జోలికి వెళ్ళకు. ఇంకో విషయం చెప్పమంటారు, మీరేమనుకోనంటే there is a system అని. ఒక ఆఫీస్లో ఒక సిస్టమ్ ఉంటుందండి. సిస్టమ్ అంటే కంప్యూటర్ కాదు నా ఉద్దేశం, ఒక వ్యవస్థ ఉంటుందండి. ఎవరిని ఎప్పుడు ఎక్కడ ఎలా ఉపయోగించాలో, ఎలా తీసేయాలో, ఎలా పెట్టాలి అనే ఒక సర్కిల్, ఒక సర్కిల్ అంటే నా ఉద్దేశం ఒక ఎస్టాబ్లిష్డ్ ఎన్వైర్న్మెంట్ ఉంటుందండి. ఆ ఎన్వైర్న్మెంట్లో నువ్వు ఒక చోట ఉంటావు నువ్వు. ఆ ఎన్వైర్న్మెంట్లో నువ్వు నీ డ్యూటీ నిర్వర్తిస్తే, అలా ఆయన డ్యూటీ నిర్వర్తిస్తే, ఆయన డ్యూటీ నిర్వర్తిస్తే, అలా ఎవరికి వాళ్ళు డ్యూటీ నిర్వర్తిస్తే సిస్టమ్ ముందుకు వెళ్తున్నాను. అలా కాకుండా నువ్వు కనుక నీ డ్యూటీ నిర్వర్తించకుండా పక్క వాళ్ళ డ్యూటీ మీద ఆలోచించావనుకో, అప్పుడు ఏమవుతుందంటే సిస్టంలో నువ్వు అనవసరంగా వర్క్ చేసిన వాడు అవుతావు. అందుకని బీ ఫోకస్డ్. ఇదే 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 నాకు కనుక సీనియర్ ఆఫీసర్లు ఇచ్చారనుకోండి, వాళ్ళు ఈ కంపెనీలో దాదాపు 10 ఏళ్ళుగాను, అంటే 10 ఏళ్ళు 15 ఏళ్ళుగాను పనిచేస్తున్న వాళ్ళకి క్లాస్ చేసినానండి. అక్కడ ఈ పాయింట్ చెప్పనండి, అక్కడ వేరేగా మాట్లాడతానండి, ఇక్కడ వేరేగా మాట్లాడతాను. బహుశా మీకు అర్థమైంది అనుకుంటా. అందుని be professional and be focused అండి.